జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఈరోజు అందరికీ నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు వీడియో. కానీ నేను చెప్పదలుచుకుంది, నాకు జరిగింది నేను చెప్పకపోతే ఎలా చెప్పండి? ఇవాళ విడాకులు తీసుకుందాం అనుకున్న వాళ్ళు, విడాకులు తీసుకున్న వాళ్ళు, విడాకుల కోసం అప్లై చేద్దాం అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ వీడియో చూసి దాని తర్వాత నిర్ణయాలు తీసుకోండి. టాపిక్లోకి వెళ్తే, సంధ్యారాణి సురేష్ అనేవాళ్ళు నాకు చాలా దగ్గర బంధువులు. వాళ్ళిద్దరు కొద్ది ఇట్లాగే తగాదాలు, గొడవలు, కొట్టుకోవడాలు, ఆ అబ్బాయి ఫ్యామిలీ మెంబర్స్ ఈ అమ్మాయిని హింస పెట్టడం, అందరూ ఇన్వాల్వ్ అవ్వటం, ఈ అమ్మాయి ఎప్పుడు వెళ్ళిపోతుందా అని వాళ్ళందరూ ఎదురు చూడటం, ఇవన్నీ సర్వసాధారణంగా అయ్యి, మీ అక్కకి మీ అమ్మకి ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నావు, నాకు ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు అని చెప్పి ఆ అమ్మాయి ఇంట్లోంచి వచ్చేయటం, వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్లకుండా హస్బెండ్కి చెప్పకుండా మన ఇంటికి రావటం, మన ఇంటికి వస్తున్న విషయం కూడా హస్బెండ్కి తెలియనివ్వకుండా మన ఇంటికి వచ్చింది. సరే, టాపిక్లోకి వెళ్తే సంధ్యారాణి మన ఇంటికి వచ్చి 4 రోజుల తర్వాత అడిగాను, ఎందుకు నువ్వు ఒక్కదానివే వచ్చావు, ఏంటి ప్రాబ్లం అని. అప్పుడు చెప్పుకొచ్చింది, నాకు మా హస్బెండ్కి పట్టలేదు, చాలా రోజుల నుంచి గొడవలు అవుతున్నాయి అక్క, కానీ బయటికి చెప్తే జనాల్లో పరువు పోతుందని మా నాన్నగారు కుటుంబం అంటే అలాగే ఉంటుంది సర్దుకో అంటున్నారు, అమ్మ కూడా అదే మాట అంటుంది, కనుక నేను ఏం చేయాలక్క అంది. నువ్వేమనుకుంటున్నావు అంటే, నేనైతే విడిపోదామని, అతనికి కూడా నా మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, మాట్లాడితే తగాదాల్లోకి మా అక్కని తీసుకొస్తున్నాడు, వాళ్ళ అక్కని తీసుకొస్తున్నాడు, అట్లా సర్దుకో ఇట్లా సర్దుకో అని వాళ్ళ అమ్మని తీసుకొస్తున్నాడు, నేనంటే ఇష్టం లేను, తన కోసం వచ్చినప్పుడు వాళ్ళ అక్కలు అమ్మలతో సంబంధం నాకేంటి, నేనంటే ఇంపార్టెంట్ ఇవ్వకుండా వాళ్ళ అక్కల అమ్మలకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నాడు కాబట్టి నేను ఇంట్లోంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అంది. నేను డైవర్స్కి అప్లై చేస్తాను అక్క. సరే, అప్లై చేసే ముందు ఒక 3 సంగతులు చేస్తారా మీరిద్దరుని. తర్వాత నేను అతనికి ఫోన్ చేయడం జరిగింది. సురేష్ మన ఇంటికి వచ్చాడు. సరే సురేష్, మీరిద్దరు కలిసి ఒక పని చేయండి, నువ్వు మీ బంధువుల ఇంటికి వెళ్ళు ఒక 3 రోజులు. ఎవరైతే మీ అక్క కోసం నీ భార్యను ఎంత హింస పెడుతున్నావు, ఎవరైతే నీ బంధువులు వచ్చినప్పుడల్లా నీకు మర్యాద చేయడం చేత కాదంటున్నావు, ఎవరి బంధువులు వచ్చినా నీకు సరిగ్గా చూసుకోవడం రాదంటున్నావు, అదే బంధువులు ఇంటికి వెళ్ళి 4 రోజుల పాటు క్యాంప్ వచ్చానని చెప్పి నువ్వు ఉండు. ఈ అమ్మాయి కూడా వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళి ఉండొస్తుంది. వారం తర్వాత నేనే డైవర్స్కి అప్లై చేసి లాయర్ని పిలిపిస్తాను, వచ్చి ఆయనే చూసుకుంటాడని చెప్పాను. సరే అన్నారు. ఇద్దరు కలిసి ఫస్ట్ ఈవిడ మేనత్త ఇంటికి వెళ్ళింది. మేనత్త మొగుడు ఏం చేస్తాడు, బాగా తాగుతాట, డ్రింకరు, బ్యాంక్ మేనేజరు, బండి మీద వెళ్తారండి అని చెప్తే చాలాసార్లు యాక్సిడెంట్ అవ్వటం, పడిపోవడం, చాలాసార్లు హాస్పిటల్లో చేరటం, ఆయన చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్లో ఆయన ఎప్పుడు ఇంటికి వస్తూ ఉంటాడు దెబ్బలు తగిలించుకుని. ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. అయినా బాధ్యత లేదు. ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాల, అయినా బాధ్యత లేకుండా ఆ మేనత్త మాట వినడు.
4 రోజుల తర్వాత వచ్చింది. అక్క నేను వాళ్ళ ఇంట్లో ఉండలేకపోతున్నాను, మా మావయ్య ఎప్పుడు తాగొచ్చి గొడవ పెట్టుకుంటుంటాడు, మా అత్తయ్య కూడా సర్దుకోకుండా పోట్లాడుతుంటుంది, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, పరిస్థితి ఏంటి, మన కుటుంబ పరిస్థితి ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అయినా సరే ఆయన మాట వినిపించుకోవట్లేదు, నేను అక్కడ ఉండలేనక్క వచ్చేస్తానని ఫోన్ చేసింది. సరే వచ్చేసే అయితే అన్నాను. వచ్చింది. సరే ఇంకెవరున్నారు నీకు బంధువులు బాగా నీకు క్లోజ్ అంటే, మా పిన్నిలు ఉన్నారక్క వెళ్తాను. సరే వెళ్ళిరా. ఇవన్నీ ఎందుకు చేయిస్తున్నావు, నా మూడు బాగాలేదు, నా మనసు బాగుండక నేను ఇబ్బంది పడి నేను మీ ఇంటికి వచ్చి 4 రోజుల పాటు ఉందామంటే నువ్వు ఎందుకని అందరింటికి వెళ్ళమంటున్నావు అంది. సరే వెళ్ళిరా తెలుస్తుంది అన్న. పిన్నిళ్ళ ఇంటికి వెళ్ళింది. పిన్నిళ్ళ ఇంటికి వెళ్తే ప్రాబ్లం ఏంటి? పిన్నే ప్రాబ్లం. మా మామయ్య చాలా నిదానస్తుడు, ఎప్పుడు చూసినా కిట్టి పార్టీలు అంటూ అవంటూ ఇవంటూ మా మామయ్య డబ్బులంతా అవజేస్తూ ఎంతసేపు వాళ్ళ వాళ్ళకి అంటే వాళ్ళ బాబాయ్ భార్య అన్నమాట, వాళ్ళ వాళ్ళని పిలిచి పెట్టడం, వాళ్ళ వాళ్ళ బంధువులకి ఏదైనా ఫంక్షన్ అయినా ఈవిడ లెవెల్ చూపించకుండా చేయటం. అప్పుడు మామయ్యకేం బాబాయ్కేమో ఇష్టం ఉండదు, ఆ ఇద్దరు గొడవ పడుతుంటారు, పిన్నే బాగా హింస పెడుతుంది బాబాయ్ని అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకో పిన్ని ప్రాబ్లం ఏంటి? పిల్లలు చదువుకోవట్లేదు, పిన్ని కొడుకు బాబాయ్ కొడుకు విపరీతంగా చెడు అలవాటుకి బానిసయ్యాడు, ఎప్పుడు ఇంట్లో గొడవే, వాడు ఎప్పుడు చూసినా ఇంట్లోంచి వెళ్ళిపోతానని ఏమైనా క్వశ్చన్ చేశారంటే ఎంటెక్ చదవరా అంటే ఇంట్లోంచి వెళ్ళిపోతాను, నాకు పిన్నిని బెదిరిస్తున్నాడు బాబాయ్ని పిన్నిని, వాళ్ళ ఇంట్లో ఎప్పుడు అన్నం తింటారో ఎప్పుడు అన్నం తినలేరో అసలు తెలియట్లేదు, అందుకని ఇట్లాంటి ప్రాబ్లం అక్కడ ఉంది అని చెప్పింది. ఈ వీడియో మీకు విసుగు తెప్పించవచ్చు కానీ ఓపికగా వినండి అని చెప్పింది. అక్కడితో ఇద్దరు ఇళ్ళకి వెళ్ళి తర్వాత ఇంటికి వచ్చి చెప్పింది, బాబాయ్ మాకైతే నా మొగుడు ఒక్కడే ప్రాబ్లం, కాసేపు అరుస్తుంటాడు మెదలకుండా ప్రశాంతంగా ఉంటుంది ఆఫీసు పోయిన తర్వాత, వాళ్ళందరి ఇళ్లలో ఏదో ఒక సమస్య, మొగుడు వెళ్ళిపోయిన తర్వాత ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఫైనాన్స్గా కానీ బంధువులతో కానీ అప్పులతో కానీ పిల్లాడి చదువు విషయంలో కానీ, కానీ నాకైతే అలాంటి ప్రాబ్లమ్స్ లేవు బాబోయ్, చాలా భయం వేసింది అక్క నాకు అక్కడ ఉండాలంటే అని చెప్పింది. అయిపోయింది. ఇంతలోకి సురేష్ వచ్చాడు. వచ్చిన తర్వాత అడిగాను, ఏ నాన్న నువ్వు వెళ్ళావు కదా, మరి నీకు బంధువులు బాగా విలువిచ్చారా, మర్యాదలు చేశారా, ఏంటి ఏమైంది అంటే, అక్క నువ్వు చెప్పిందే కరెక్టు, నేను అనవసరంగా సంధ్యారాణిని అరిచాను, వాళ్ళ ఇంటికి వెళ్తే చెప్పారు వాళ్ళు, ఈ ఫ్యాన్ తిరగట్లేదు, ఈ గీజర్ తిరగట్లేదు, ఈ రూమ్లో పడుకో అన్నారు ఒకరోజు, ఒకరోజు దివాన్ మీద పడుకో అన్నారు, ఇంకో రోజు మా అబ్బాయి వస్తున్నాడు అక్కడ కూర్చో అన్నారు, ఇక్కడ కూర్చో అన్నారు, నాకు అంత ఇదిగా అనిపించలేదు. మనం చూసినట్టుగా అందరూ ఉండరు, అయినా కూడా మన పద్ధతుల ప్రకారం మనం ఉండాలి కానీ ఒకళ్ళ ఇంట్లో అలా చూసారని చెప్పి మనం ఉంటాం కాదు కదక్క, అది ఇది అన్నాడు. సరే ఇద్దరిని కూర్చోబెట్టి దీన్ని బట్టి మీ ఇద్దరికి ఏమైంది, దీని గురించి మీకు ఏమనిపించింది, మీ సొంత అక్కింటికి వెళ్ళావు కదా, మీ అక్క బావ ఎలా ఉంటున్నారు, వాళ్ళ ఆడపడుచు వచ్చినప్పుడు మీ అక్క ఎలా ప్రవర్తిస్తుంది అంటే ఏం మాట్లాడలేదండి, నోరు మూసుకుని కూర్చున్నాడు అక్కడ తలకాయ వంచుకుని. మీ అక్కేమో వాళ్ళ తోడుకోడళ్ళకి వాళ్ళ ఆడపడుచుకి విలువివ్వదు, నీ భార్య వచ్చేసరికి నీ అక్కకు వచ్చేసరికి గోల్డ్ మెడల్ వేసే దానిలాగా కూర్చుని రెడ్ కార్పెట్ పరిచి రెడ్ గులాబ్ పూలు జల్లి మా ఆడపడుచు వచ్చిందని ఓ టమ్ క్లేసులు చెప్పాలి. మరి ఇదే పని మీ అక్క చేస్తుందా? మీ అక్క మీ అత్తగారిని చూస్తుందా? మీ అక్క వాళ్ళ అత్తగారిని చూస్తుందా? వాళ్ళ తోడికోడలను చూస్తుందా? వాళ్ళ ఆడపడుచుని చూస్తుందా? మరుదులను చూస్తుందా? ఎవరిని చూస్తుంది? అదే నీ భార్య అయితే పెళ్ళైన 2 ఏళ్లకే మరుదులు పెళ్ళిళ్ళు చేసింది, శుభ్రంగా తోడికోడళ్ళు ఇంటికి వస్తే వాళ్ళకి శ్రీమంతాలను చేసింది. ఇన్ని పనులు మీ భార్య చేసుకొచ్చినా నువ్వు సర్దుకోలేదు. అదే నీ హస్బెండు అక్కను అమ్మ కోసం అని చెప్పి 2 రోజులు ఉండిపోయే గెస్టులు లాంటి వాళ్ళు ఆడపడుచులు ఇంటికి అని నేనైతే అంటాను. ఆడపిల్లలు 2 రోజులు ఉండి వెళ్ళిపోయే గెస్టులు ఎలా మర్యాదలు చేస్తాం వాళ్ళకి అలా మర్యాదలు చేయమని అడిగాడు. దాంట్లో తప్పే ఉంది. అలా మర్యాద చేస్తే వాళ్ళ దారిని వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళని గురించి కూడా నువ్వు నీ హస్బెండు నా కాపురం ఏమవుతుంది, ఒక మగపిల్లాడు ఉన్నాడే ఆలోచించకుండా నేను ఎంతసేపు నేను బయటికి వెళ్ళిపోతా, నిన్ను భరించలేకపోతున్నానని నువ్వు అన్నావు సంధ్య. మరి దీంట్లో తప్పు ఎవరిది? ఇద్దరిది ఉంది కదా. అందుకని ఎప్పుడైనా సరే విడాకులు తీసుకోవాలనుకున్నప్పుడు ఒక్కళ్ళతో సంబంధం లేదు, మీకు ఒక్కళ్ళతో చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కరోజు 4 రోజుల పాటు అతను అతని బంధువుల వైపు, నువ్వు నీ బంధువుల వైపు వెళ్తే కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటుంది, బయట ప్రపంచం ఎలా ఉంది, మనుషులు ఎలా ఉన్నారనేది పూర్తిగా అర్థమవుతుందండి. అంతేగాని 4 గోడల మధ్యలో కూర్చుని మనకే సమస్య వచ్చింది, మనమే బాధపడుతున్నాం, ఈ కుటుంబ సమస్యలన్నీ మనకే ఉన్నాయి, నా మొగుడు ఇలాంటి వాడు అనుకుంటున్నారు. ఎదురింట్లో మొగుడు పక్కింట్లో మొగుడు చూడంగానే ఒక నవ్వు నవ్వంగానే వీళ్ళందరూ చాలా మంచివాళ్ళు, చాలా నాకంటే హ్యాపీగా ఉన్నారని మీరు అందరూ అనుకోవచ్చు. కానీ లోపలికి వెళ్ళి తలుపేసిన తర్వాత వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంటి, కుటుంబ సమస్యలు ఏంటి అనేది మనకొక్కళ్ళకే తెలుస్తాయి, అనుభవించే వాళ్ళకే. అందుకనే నేను వీళ్ళందరూ ఇళ్ళకి వెళ్ళమని చెప్పాను. కుటుంబ పరిస్థితులు ప్రతి ఒక్కడికి, మా ఇంట్లో కూడా గొడవలు ఉంటాయి. కానీ ఏం చేస్తాం, పిన్నులు చూస్తాం, పెద్దమ్మలు చూస్తాం, వాళ్ళని చూస్తాం, వీళ్ళని చూస్తాం. వాళ్ళ కష్టాల కంటే మన కష్టాలు చాలా చిన్నవే అని చెప్పి సర్దుకుపోయి ఎప్పుడైతే మనం కాపురాలు చేసుకుంటామో ఇలాంటి విడాకుల దాకా రాము అని చెప్తే, ఈరోజు మొగుడు పెళ్ళం ఇద్దరు కలిసి ఉండి ఈరోజు మళ్ళీ రెండో పాప పుట్టి ఈరోజు పాపది ఫస్ట్ బర్త్డే అయితే ఈరోజు పిలిస్తే నేను వెళ్ళటం జరిగిందండి. అందుకని వాళ్ళిద్దరూ, అక్క ఇన్ని వీడియోలు చేస్తున్నావు, మా వీడియో ఎందుకని చెప్పట్లేదంటే, డైరెక్ట్ మిమ్మల్ని పిలిచి ఇంటర్వ్యూ పెట్టమంటారంటే, కాదక్క మా గురించి చెప్పు, ఇలా విడిపోవాలనుకున్న వాళ్ళు ఇలా విడిపోకుండా ఉంటారు అని చెప్పారు. కనుక దయచేసి విడాకులు తీసుకుందాం అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చాలా ఓపికగా ఉండండి, అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. చూడండి, పవన్ కళ్యాణ్ గారు రేణుదేశాయ్ కనుక చాలా ఓపికగా ఉన్నట్టయితే పాపం ఈరోజు ఆ మినిస్టర్ సుఖాలన్నీ ఆవిడ అనుభవిస్తూ ఉండేది, రెండో భార్య ఉండకుండా ఉండేది ఆ ప్లేస్లో. అనుక్షణము ఆవిడ ఎక్కడ నేను తప్పు చేశానా, ఆయన తప్పు చేశానా, పిల్లలైతే దగ్గరికి వెళ్ళారు కానీ ఆవిడ లేకుండా ఎక్కడో దూరంగా ఉండటం జరిగింది. కనుక మన ప్లేస్ని మనమే పదిలంగా చూసుకుంటుంటే మూడో మనిషి వచ్చి మన దాంట్లోకి చేరకుండా ఉంటారు. కనుక అందరూ ఒకసారికి 2 సార్లు విడాకులు తీసుకోవాలనుకున్నప్పుడు ఆలోచించండి. ఎవరికన్నా తప్పుగా అనిపించినంటే దయచేసి ఈ వీడియోని చూసి తప్పుగా అర్థం చేసుకోమాకండి. ఓకేనా? బాయ్ అండి.